Nitu channel మీ లావణ్య. ఈరోజు ఖమ్మంలో లక్ష్మీ నరసింహస్వామి గుడి టెంపుల్ బాగా ఫేమస్ ఉందంట. అలా వెళ్తున్నాం మా చెల్లి వాళ్ళందరూ.
హాయ్ చెప్పు లాస్య.
ఇదిగో వాళ్ళ పిల్లలు.
హాయ్.
గుడికి వెళ్తున్నామని చెప్పు. మీకేం కోరికలు కావాలో చెప్పండి, అవన్నీ మేము దండం పెట్టుకొని వస్తామని చెప్పు. నువ్వు చెప్పు.
కట్ చేయడం మర్చిపోయా. బయటకు వచ్చినా చూసి అందుకని దాంట్లో గుడి కూడా ఏదో చూపిస్తాను సాయిబాబా.
ఎర్టిగానా? ఇదిగో నన్ను లాస్య, నువ్వు మా బుడ్డి నన్ను లాస్య. హాయ్ చెప్పు. లావణ్య లాస్య యాక్టివ్ అనమాట కదా, మన ఇద్దరు పేర్లు ఒకటే కదా, లాస్య లావణ్య యాక్టివ్.
వద్దు
ఏ ఇటు తిరుగు ఒకసారి, మా కవిత చూసిద్ది.
కాదంటే
ఆడుకుందాం.
వాకింగ్కి వెళ్ళాలి.
ఏదో సాయంత్రం వెనక్కి
ఆడిచున్న సుభాష్ పార్క్.
ఆడుకుందాం. ఎక్కడ ఆడుకుంటా?
అమ్మని అడుగు, అమ్మ నిన్ను తీసుకొని వెళ్ళాల్సింది, కొనిపెట్టాల్సింది.
ఆహా లేదు, ఇంకా ఇవాళ లేదు.
ఉందిలే, కొనిపెట్టిద్ది.
అలిగింది అలిగింది మాధురి లాస్య అలిగింది.
మాదిరికి అలగడం అనేది జరగదులే.
అడుగు ఆమెను, అడుగు ఒకసారి. ఆమె కొనిపెడతావని అడుగు. అడుగు, అడిగితే కొనిపెట్టిద్ది, మరి నీ ఇష్టం. కావాలా వద్దా?
ఆమె చిన్న చిన్న పట్టింది అలా కూతురికి.
కావాలా వద్దా? సరే పో.
మీకు
ఈ తిరుపతి కొండ మీద.
అయితే ఈ కొండ కొండ మీద ఎక్కడైనా గుడి కొండ మీదే ఉంటుందమ్మ.
నరసింహస్వామి కొండ మీద ఉంటుంది,
ఆ తిరుపతి కొండ
అంత ఉండదు కొండ. అది కదా ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి చూడండి, దండం పెట్టుకోండి. సూపర్. చెప్పింది చేయాల్సింది లాస్య. అదిగో
కానీ ఎక్కేవాళ్ళు పిల్లలు వేసుకుని ఎక్కేవాళ్ళు.
చెప్పులు బండిలో నెప్పేసేయండి.
ఎక్కువ ఉంది, ఇంకా గంట జర్నీ పట్టిద్దేమో.
చెప్పులు ఇప్పేయండి బండిలో.
చెప్పులు ఇప్పేసే మళ్ళీ ఉండు ఉండురా, వీళ్ళు దిగినా కానీ మనకు కుదరదు.
అందరూ చెప్పలేదా?
చెప్పులు ఇప్పే. ఇదిగో పిల్లని అందుకోండి.
అది ఎందుకు తీస్తారా? ఇలా తీసేయచ్చు.
చెప్పులు ఇప్పమ్మా లాస్య.
ఇలా.
బై చిన్నగా ఇక్కడే కట్టేస్తారు లేకు.
Thanks అండి. అదే ప్రసాదం తీసుకోలేదనుకున్నా.
అంతే.
ఇదిగోండి మా కోసం ప్రసాదం ఇచ్చారు.
పిన్ని అందరూ తీసుకోండి.
కొనుక్కొచ్చావా? Very good.
కావాలి.
సాయిబాబా గుడి ఖమ్మంకి దగ్గరలో చాలా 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 బాగుంది, పీస్ఫుల్గా ఉంది.